ముఖ్యంగా ఆదివారం పొద్దున్నే మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన మీ అందరికీ సాయి హాస్పిటల్ తరఫున మా ధన్యవాదాలండి. So much for attending the press meet. ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఉభయ గోదావరి జిల్లాల్లో మొట్టమొదటిసారిగా రోబోటిక్ నీ రీప్లేస్మెంట్ని సాయి హాస్పిటల్ ద్వారా అందుబాటులోకి తీసుకొచ్చాం. గత నెల రోజులుగా సాయి హాస్పిటల్లో రోబోటిక్ నీ సర్జరీ చేస్తున్నాం. కానీ మేము ప్రెస్కి ఇచ్చి అఫీషియల్ లాంచ్ ఈరోజు ఆర్గనైజ్ చేయటం, అలాగే ఈరోజు ఉభయ గోదావరి జిల్లాలో ఇంచుమించుగా ఒక ఎనభై మంది సర్జన్స్కి లైవ్ డెమాన్స్ట్రేషన్ ఏర్పాటు చేయటం సాయి హాస్పిటల్ నుంచి, దాంతోపాటు ఒక ఇరవై మంది సర్జన్స్కి hands on training workshop conduct చేయటం ఈరోజు జరుగుతుంది. సో ఆ కారణంగా ఈరోజు అఫీషియల్ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోబోటిక్ సర్జరీలో చాలా కంపెనీలు చాలా రకాలు ఉంటాయి. అందులో అత్యుత్తమమైన జాన్సన్ అండ్ జాన్సన్ వారి వ్యాలిస్ రోబోని RAJAHMUNDRY కి తీసుకురావడం జరిగింది. సో రోబోటిక్ సర్జరీ వల్ల ముఖ్యంగా లాభాలు ఏంటి, ఎందుకు రోబో రోబోతో ఆపరేషన్ చేస్తే ఉపయోగం ఏంటి అంటే, ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే, ముందు రోబో ఏమీ ఆపరేషన్ చేయదు, సర్జన్ ప్లానింగ్ లేకుండా రోబో దానికి దాన్ని ఏమీ ప్లాన్ చేయదు. అలాగే సర్జన్ కదపకుండా రోబో కదిలి ఏదో దానికి అది చేయదు. ఖచ్చితంగా robo will help the surgeon to give better outcomes, అది ముఖ్యంగా. నెక్స్ట్ రోబోతో ఏంటి లాభాలు అంటే, కొంచెం తక్కువ కోత, ఆపరేషన్ తర్వాత తక్కువ నొప్పి, డెఫినెట్గా పర్ఫెక్షన్. మనిషి చేతుల ద్వారా ఇంప్లాంట్ పెట్టేదానికి రోబో తాను చేసేదానికి పర్ఫెక్షన్లో almost best surgeons in the world ఒక ఇంప్లాంట్ పెట్టినప్పుడు అనుకున్న స్థాయికి చేరారా లేదా అని మళ్ళీ రివ్యూ చెక్స్ చేసినప్పుడు యాభై శాతం మంది మాత్రమే అనుకున్న స్థాయికి చేరితే, రోబోతో చేస్తే ఎనభై ఐదు శాతం ఆ పర్ఫెక్షన్ చేరిందని స్టడీస్ తెలియజేస్తున్నాయి. కాబట్టి సైంటిఫిక్గా కూడా రోబో వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి. తొమ్మిది నుంచి పది శాతం మంది రోబోలో వాడుతున్నారు, మిగతా అందరూ కూడా కన్వెన్షనల్గానే చేస్తున్నారు. అంటే మామూలుగా చేయించుకునే దానికి దీనికి కాస్ట్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇరవై ఐదు శాతం నార్మల్ దాంతో ఎక్కువ ఉంటుంది. కారణం ఏంటంటే ముఖ్యంగా ఈ రోబో యొక్క ఖరీదే కాకుండా రోబోకి కొన్ని డిస్పోజబుల్స్, అంటే ఒక ఆపరేషన్ చేయడానికి దానికి కావాల్సిన డిస్పోజబుల్స్, అంటే ఒక మోకాలికి ఒక బ్లేడు, ఒక సర్జికల్ బ్లేడు, సర్జికల్ డ్రేపు, దానికి సంబంధించిన కంప్యూటర్తో ఎలైన్ అయ్యే యారేస్, ఇవన్నీ డిస్పోజబుల్గా ఉంటాయి. అంటే ఒక కేసుకు వాడితే మళ్ళీ నెక్స్ట్ కేసుకు వాడటానికి పనికిరావు.
కాబట్టి వాటిల ఖరీదు కొంత, రోబో యొక్క ఖరీదు కొంత. ప్రస్తుతం రోబోల ఖరీదు ప్రపంచంలో చాలా ఎక్కువగా ఉంది. వీటి ఈ కారణాల వల్ల నార్మల్గా చేసేదానికి రోబోటిక్ సర్జరీకి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం అదనంగా ఖర్చు అవుతుంది. కానీ ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ కంపెనీలు కానీ no, they are not paying anything extra. Johnson robo అయితే ఆంధ్రప్రదేశ్, నవ్య ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటి రోబో అండి. కోయంబత్తూరు స్థాయికి వచ్చిందా, హైదరాబాద్ స్థాయికి వచ్చిందా, ఆ స్థాయిలో రీప్లేస్మెంట్ చేసే స్థాయికి వచ్చిందా అంటే ఖచ్చితంగా వచ్చింది. ఓకే, మనం చేసే పర్ఫెక్షన్లో కానీ, వాడుతున్న జాయింట్స్ కానీ, అక్కడేం వాడుతున్నారు ఇక్కడే, అక్కడేం టెక్నాలజీ వాడుతున్నాం ఇక్కడే. అయితే స్థాయి ఎప్పుడు మారిపోతుందంటే ఖర్చు పెట్టే వాళ్ళ స్థాయిని బట్టి దానికి ఆ స్థాయి మారిపోతుంది. కోయంబత్తూరు నుంచి వెళ్ళి ముంబైలో చేయించుకుంటారు, ముంబై నుంచి వెళ్ళి లండన్లో చేయించుకుంటారు, లండన్ నుంచి వెళ్ళి యూఎస్లో చేయించుకుంటారు. సో మనకేంటంటే మన దేశంలో మన ఆర్థిక స్థాయిని బట్టి వారి యొక్క ఆసుపత్రి స్థాయి మారిపోతుంది. ఎట్యూన్ నీ ఏదైతే ఉందో అమెరికాలో మోకాలు రీప్లేస్మెంట్ చేయించుకున్న అదే ఎట్యూన్ నీ వాడుతున్నారు, not in Coimbatore. అమెరికాలో చేయించుకున్న అదే నీ. సో అంటే నేను ఇందాక అన్నాను కదా, ప్రపంచం చిన్నది అయిపోయింది. ఈ రోజు ఒక కొత్త మోడల్ రిలీజ్ అయిందంటే నెక్స్ట్ డే ఇండియాలో అవైలబుల్. అది తర్వాత చాలా బాగుంటుంది, ఎందుకంటే నొప్పి తక్కువ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనం ఒక ఆవిడకి రెండు మోకాళ్ళు మార్చాం. రెండు మోకాళ్ళు మార్చడం అనేది కొత్త కాదు, ఆల్రెడీ మారుస్తూ ఉన్నాం. ఒకసారి ఆవిడ వీల్ చైర్లో వచ్చింది. యూజువల్గా రెండు మోకాళ్ళు మార్చిన వాడు మూడు వారాల తర్వాత ఇండిపెండెంట్గా నడుస్తారు. ఆవిడ పదకొండో రోజు కుట్లు ఇప్పించుకోవడానికి వాకర్ లేకుండా వచ్చింది హ్యాపీగా. సో ఖచ్చితంగా చాలా మంచి పరిణామం కదా. ఇంకా ఐదున్నర లక్షల నుంచి ఆరు లక్షల దాకా రోబోటిక్ నీడ్ గత ముప్పై ఏళ్ళ నుంచి ఈయన ఉంటారు.
ఇదివరకు.
హెచ్ఐవికి మందు వచ్చేసిందని వచ్చిందా? మనిషి ఆశ ఉన్న చోటల్లా రకరకాల పద్ధతులు అవలంబిస్తూ ఉంటారు. But nowhere it is still scientifically proved. అరిగిపోయిన మోకాలికి రీప్లేస్మెంట్ కన్నా బెటర్ చాయిస్ ఏది లేదు.